Hi hello welcome back to my channel. పిల్లలిద్దరినీ ఈరోజు నేనే స్కూల్కి పంపించాను. మా వారు ఆఫీస్ పని మీద విజయవాడకి వెళ్ళారు. 2 డేస్ వరకు రానని చెప్పారు. అందుకని చెప్పేసి పిల్లలిద్దరిని రెడీ చేసి నేనే పంపించి వచ్చానమాట. ఇంకా వచ్చేటప్పుడు కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకొని వచ్చాను. వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోయాక మా ఇల్లు అయితే ఇలా ఉంటుంది, ఎక్కడి అక్కడే ఉంటాయి. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. అట్లనే ఊరు నుండి కొన్ని బట్టలు అయితే తీసుకొని వచ్చాను. అవి ఇంకా సర్దలేదు. యాక్చువల్గా సండే వచ్చున్నాము ఊరు నుండి. అవి పక్కనే పెట్టేసిన అనమాట, సర్దకుండా. సరే ఎప్పుడన్నా సర్దుదాం అన్నట్టు పక్కనే పెట్టేసిన. ఇల్లంతా క్లీన్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో షూట్ చేస్తున్నా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel and bell ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను ఎప్పుడన్నా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో that మీరు నా వీడియో చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఈరోజు 5:30కే వెళ్ళిపోయారు మా ఆయన. ఇంక నేను కూడా లేచి కూర్చున్నా, పిల్లల్ని నేనే డ్రాప్ చేయాలి అన్నట్టు. ఇంకా అప్పటి నుండే టిఫిన్స్, స్నాక్స్, ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేయడానికి ప్రిపేర్ అయిపోతున్నాను అనమాట. నేను జస్ట్ బ్రష్ చేసుకొని కిచెన్లోకి పోతే దగ్గర దగ్గర 7:30 అయింది బయటకు వచ్చేసరికి. ఇంకా పిల్లలిద్దరికీ ఎగ్ దోశ చేసి ఇచ్చిన, ఇంకా స్నాక్స్కి ఏమో పాప్కార్న్ చేసి ఇచ్చా, లంచ్లోకి ఎగ్ పులుసు చేసి ఉండే అనమాట. ఇంకా వాళ్ళిద్దరిని పంపించొచ్చాక ఈ పనంతా చూసి లేట్ అయ్యేలా ఉందని చెప్పేసి నేను కూడా ఇక్కడ దోశలు వేసేసుకుంటున్నా. యాక్చువల్గా అయితే ఈ పెనం పైన లేయర్ ఉంటుంది కదా, అది మొత్తం పోయింది. నేను ఎలా మేనేజ్ చేసుకుంటానో చూపిస్తా. పెనం కొంచెం హీట్ అయ్యాక నేను కొంచెం 2 డ్రాప్స్ ఆయిల్ పోసేసుకొని ఆనియన్ని హాఫ్కి కట్ చేసుకొని స్ప్రెడ్ చేసుకుంటా. ఇంకొంచెం హీట్ చేసేసి దోశని స్ప్రెడ్ చేసేసుకొని దానిపైన ఎగ్ పోసేసుకుంటా. ఈ పెనం పైన ఓన్లీ ఎగ్ దోశనే చేస్తా. నార్మల్గా అయితే వేరే దోశలకి ఐరన్ ప్యాన్ ఉంది నా దగ్గర, ఇంకా అది వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి దీనిపైనే చేసేసుకొని తినేస్తున్నా అనమాట. పిల్లలిద్దరికీ కూడా ఎగ్ దోశ ఇంకా ప్లెయిన్ దోశ కూడా సింగిల్ సింగిల్గా పెట్టించాను అనమాట. వాళ్ళిద్దరు తినేశారు. నాకు ఎలా ఉంటుందంటే పిల్లలిద్దరినీ ఇన్ టైంకి స్కూల్లో డ్రాప్ చేయాలి అన్నట్టు నేను హడావిడి చేస్తూ ఉంటా. ఇంకా నేనైతే దోశలు కూడా తినేస్తున్నా. యాక్చువల్గా ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు నార్మల్గా క్లీన్ చేసుకున్నా కిచెన్, కాకపోతే ఈరోజు డీప్గా క్లీన్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయా. ఈరోజు అయితే వాళ్ళకు వాళ్ళే రెడీ అయిపోయి స్నానాలు ఇట్లా చేసేసుకొని డ్రెస్అప్ అయిపోయి వాళ్ళే రెడీ అయిపోయారనమాట. ఇంకా టిఫిన్ దగ్గర కూడా ఎక్కువ సతాయించలేదు, వాళ్ళకు వాళ్ళే పెట్టిస్తే తినేసిరనమాట. టిఫిన్ చేయడం అయితే అయిపోయింది, తినేసా. ఇంకా కిచెన్ని క్లీన్ చేద్దామని చెప్పేసి ఆ వైప్స్తో నీట్గా తుడిచేసుకుంటున్నా.
యాక్చువల్గా 16-17 డేస్ అయింది మేము ఊరెళ్ళి. ఈ హాఫ్ మంత్లో ఆయన ఏం తిన్నారో ఏం వండుకున్నారో నాకైతే తెలియదు. నేను ఇంటికి వెళ్ళేటప్పుడు కడిగిన ప్లేట్స్ అన్నీ ఆ స్టాండ్లోనే ఉన్నాయి. ఇంకా తిన్నావా అంటే అది హీట్ చేసుకుంటున్నా, పాలు కాగబెట్టుకుంటున్నా అనేవాడు. నేను కడిగి పెట్టిన ప్లేట్స్ అలానే ఉన్నాయంటే ఆయన ఏ రేంజ్లో వంట చేసి ఉంటాడో మీరే అర్థం చేసుకోవాలి. మీరు ఊరు వెళ్తే మీ హస్బెండ్స్, మీ బ్రదర్స్, మీ ఫాదర్స్ ఎలా వంట చేసుకుంటారు, అసలు వంట చేసుకుంటారా లేదా కామెంట్ చేయండి. మా వాళ్ళైతే ఎక్కడి అక్కడే పెట్టేసుకుని నాతో క్లీన్ చేపిస్తున్నారు. స్టవ్ అంతా ఒక చిన్న స్పాంజ్ తీసుకొని క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా పైన వాల్ ఉంది కదా, అది కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. ఆ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టేసింది. ఇంకా డస్ట్ కూడా అట్లానే ఉంది. ఆ ప్లాట్ఫామ్ వాల్ అంతా వైప్స్తో క్లీన్ చేసేసుకొని తర్వాత సోప్ పెట్టి కడిగేసాను అనమాట. కొంచెం ఫ్రిడ్జ్ పైన కూడా ఫుల్ డస్ట్ ఉండే, అది కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. ప్లాట్ఫామ్ పైన సోప్ పెట్టి కడుగుతుంటే అసలు ఏమన్నా జిడ్డు వెళ్తుందా, ఫుల్గా జిడ్డు ఉంది. అందుకనే నీట్గా కడిగేసుకుంటున్నా, మళ్ళీ మళ్ళీ కడగనవసరం లేకుండా. కడిగేసి వైపర్తో వాటర్ అంతా లాగేస్తున్నా అనమాట. ఇంకా తర్వాత కొన్ని వెజిల్స్ ఉండే, అవి కూడా క్లీన్ చేసేసుకున్నా. నేను కిచెన్ క్లీనింగ్ విషయంలో చాలా పర్టిక్యులర్ అనమాట. అంటే చేతకాకపోయినా చేసుకోవాలి అన్నట్టు ఉంటుంది నాకు. కిచెన్ క్లీన్గా ఉంటే వంట హ్యాపీగా చేసుకోవచ్చు అన్నట్టు ఉంటుంది నాకు. ఫైనల్గా అయితే నా కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇంకా ఇంట్లో ఎక్కడ బట్టలు అక్కడే వదిలేసిపోయారు కదా, అవన్నీ ఒక బాస్కెట్లో వేసేస్తున్నా, వాషింగ్ మిషన్లో వేద్దామన్నట్టు. యాక్చువల్గా కొన్నే ఉండే బట్టలు, ఇంకా టవల్స్ కూడా వేసేస్తే అయిపోతుంది, పని అయిపోయేలోపు బట్టలు కూడా అయిపోతాయి అన్నట్టు వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేస్తున్నా అనమాట. యాక్చువల్గా బర్త్డే అయిపోగానే ఊరు వెళ్ళిపోయాం కదా. బర్త్డేకి వేసుకున్న డ్రెస్సెస్ అన్నీ కొత్తవే కాబట్టి అవి తీసేసిన బట్టలన్నీ చేత్తోనే పిండాల్సి వచ్చింది. ఇంకా ఫోల్డింగ్స్ చేయాల్సినవి చాలా బట్టలు ఉన్నాయి. సోఫా అంతా నిండిపోయింది. ఇంకా 16 డేస్లో మా ఆయన బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయకుండా అన్నీ పక్కన పెట్టేశారనమాట. ఆ ప్యాంట్స్ కూడా దగ్గర దగ్గర 15-16 ఉన్నాయి. అవన్నీ చేత్తోనే పిండేసిన అనమాట. ఎందుకంటే వాషింగ్ మిషన్లో కూడా వేయచ్చు, కాకపోతే అవన్నీ కొత్తవి అని చెప్పేసి తను హ్యాండ్ వాష్ చేయమని చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పేసి హ్యాండ్ వాష్ చేసేసిన అనమాట. అవన్నీ ఫోల్డ్ చేయాలంటే తల ప్రాణం తొక్కకొచ్చేసింది. యాక్చువల్గా ఫోల్డ్ చేసిన బట్టలు నేను ఎలా పెడతా అంటే ఎవరికి వాళ్ళే సపరేట్గా పెట్టేస్తా. సో that మనం వార్డ్రోబ్లో పెట్టేటప్పుడు హడావిడి లేకుండా ఫోల్డింగ్ పాడవ్వకుండా సపరేట్గా పెట్టేయచ్చు ఎవరి వాళ్ళవి.
ఇక్కడ ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్ చైర్లో పెట్టేస్తున్నాను అనమాట. సో that నాకు పెట్టడానికి ఈజీగా అయిపోతుంది, ఇంకా పని కూడా తొందర అయిపోతుంది. ఊరికి వెళ్ళేటప్పుడు బట్టలన్నీ తీసుకెళ్ళాం కదా, మళ్ళీ ఆ బ్యాగ్ కూడా సర్దలేదు. అవైతే ఎట్లా తీసుకొచ్చానో అట్లనే పక్కన పెట్టేసిన, అవి కూడా సపరేట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ చైర్ని హాల్లో నుండి బెడ్రూమ్లోకి లాక్కబోతున్నా. ఇంకా సపరేట్గా పెట్టేయచ్చు, నీట్గా సర్దేయచ్చు అన్నట్టు. ఇంకా ఈ వార్డ్రాప్స్లో బట్టలు అయితే ఇంకా బట్టల మార్కెట్లో ఉంటాయి చూడండి, అట్లనే ఉన్నాయి. అవన్నీ తీసేసి నీట్గా ఫోల్డ్ చేసి సపరేట్గా పెట్టేస్తున్నా. ఇంకా కొన్ని మా ఆయనవి ఐరన్ షర్ట్స్ ఉండే, అవి కూడా నీట్గా సర్దేసుకుంటున్నా. ఈ వార్డ్రాప్లో ఉన్న బట్టలు సర్దడానికి నేను ఎంత టైం ఇన్వెస్ట్ చేస్తానో అంత టైం కూడా నీట్గా ఉండవు బట్టలు. మా ఇంట్లో ఎలా అంటే బట్టలు వేసుకునేటప్పుడు పైన ఉన్న బట్టలు వేసుకోరనమాట. కింది నుండి లాగుతూ ఉంటే పైన బట్టలన్నీ పడిపోయి ఫోల్డింగ్స్ అంతా పోతుంది. ఇంకా రివర్స్ నన్నే అంటారనమాట, నువ్వు కరెక్ట్ ఐరన్ చేపియలేదు, ఐరన్ ఆమెకు చెప్పి చేపియవా అన్నట్టు నన్నే రివర్స్లో తిడుతూ ఉంటారు. పైన అయితే సర్దేసిన, ఇంకా పిల్లల బట్టలు అయితే చిందర వందరగా పడున్నాయి. ఈయన అసలు ఏం చేసిర్రో ఏమో అని అనిపించింది నాకు సర్దేటప్పుడు. వాళ్ళ బట్టలు కూడా ఒక్కొక్కటి తీసి ఫోల్డ్ చేసుకుంటూ సపరేట్ చేసేస్తున్నా అనమాట. యాక్చువల్గా మేము బర్త్డేకి వేసుకున్నవి కొన్ని బట్టలు, కాకపోతే అన్నీ ఎలా పాడైపోయినాయో నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఈయన ఏం చేసిర్రో ఏంటో. మా ఇంట్లో ఎలా అంటే ఒక్కసారి ఇల్లు వదిలేసి బయటికి ఊరికి వెళ్ళామంటే మళ్ళీ కొత్త ఇల్లు ఎలా సర్దుతామో అలా సర్దాల్సి వస్తుంది. అందుకని నేను ఎక్కువ పోవడానికి ఇష్టపడను. పోవడం ఎందుకు, మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకోవడం ఎందుకు అన్నట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే హెల్తీగా ఉన్నప్పుడు ఓకే, జర్నీలో అలసిపోయి వస్తాం కదా, కొంచెం అట్లా ఆ ఫీలింగ్ వస్తుంది నాకు. ఊరెళ్ళేటప్పుడు మా ఆయనను కూడా వెంట తీసుకెళ్తే బాగుండు అని అనిపించింది నాకు. ఆఫీస్ వర్క్ ఉందని చెప్పేసి ఇక్కడే ఉండిపోయారనమాట. ఇల్లంతా క్లీన్ చేయాలి అన్నప్పుడు నా జెన్యున్ ఫీలింగ్ ఏంటంటే, వీళ్ళు సంపాదిస్తున్న పేరే అన్నట్టు కానీ వీళ్ళ లైఫ్లో లేడీస్ లేకపోతే వీళ్ళ లైఫ్ వేస్టే అన్నట్టు అనిపిస్తుంది నాకు. యాక్చువల్గా నా వార్డ్రాప్ కూడా క్లీన్ చేసేసుకున్నా, కాకపోతే అది సపరేట్ వీడియో పెడదాము అన్నట్టు అది స్కిప్ చేసేసిన. ఈ బెడ్రూమ్ అయితే నీట్గా సర్దేసుకున్నా. ఇంకా సెకండ్ బెడ్రూమ్కి వచ్చేసిన అనమాట. బెడ్షీట్స్ అన్నీ పిండేసిన. ఈ డోర్స్ క్లోజ్ చేయలేదో మరి విండోస్ ఓపెన్ చేసి ఉంచిరో తెలియదు, డస్ట్ అయితే ఫుల్గా ఉంది. ఇంకా పిండిన బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసేసుకొని నీట్గా సర్దేసుకుందామని చెప్పేసి ఫోల్డ్ చేసేసుకుంటున్నా.
అందులోనూ మా పిల్లలు నైట్ నా బెడ్షీట్ నా బెడ్షీట్ అని కొన్ని బెడ్షీట్ అయితే షేర్ చేసిర్రు. ఇంకా అట్లా కొన్ని పాడైపోయి ఉండే అనమాట. అవన్నీ నీట్గా సర్దేసుకుంటున్నా. ఈ బెడ్షీట్లు ఎలా ఉండాలంటే నాకు ఇట్లా చూడగానే ఒకటి తీసుకోవాలి అన్నట్టు ఉండాలి అని అనిపిస్తుంది. అది ఎంత రిస్క్ అయినా సరే, ఎంత చేత కాకపోయినా సరే నేను నీట్గా సర్దేసుకుంటా. అంటే ఒక్కసారి సర్దేసుకుంటే మళ్ళీ మళ్ళీ అది ముట్టే పని ఉండదు అన్నట్టు సర్దేసుకుంటా. ప్రతి ఒక్కటి అలానే సర్దేసుకుంటా, అది టైం పట్టినా సరే. ఒక సైడ్ అయితే కంప్లీట్గా నీట్గా సర్దేసుకున్నా. ఇంకో సైడ్ పైన ఒక ఫిల్టర్ ఉంది, దాని పక్కనే బ్లూ కలర్ బ్యాగ్లో పిల్లలిద్దరి బుక్స్ ఉన్నాయి. యాక్చువల్గా పిల్లలతో పాటే బుక్స్ కూడా పంపిద్దామని అనుకున్నా, కాకపోతే ఇంకా మంచి రోజు చూసి టీచర్స్కి ఇచ్చేస్తే వాళ్ళు దగ్గర పెట్టుకుంటారు అన్నట్టు ఇంకా సాటర్డే పంపిద్దామన్నట్టు పక్కన పెట్టేసిన. కవర్స్ లేకుండే అనమాట. ఇంకా 2-3 డైరీస్ ఉన్నాయి, ఇంకా 2-3 నోట్బుక్స్ ఉన్నాయి. కవర్స్ వేయాలి వాటికి. ఇంకా అయిపోయినాయి అని చెప్పేసి అవి సపరేట్గా పక్కన పెట్టేసిన. అవి కూడా క్లోజ్ చేసుకోవాలి. దగ్గర దగ్గర నా క్లీనింగ్ కూడా అయిపోవస్తుంది. నేను బెడ్ అయితే ఇలా సర్దేసుకున్నా. యాక్చువల్గా బెడ్షీట్ కూడా నైటే చేంజ్ చేసి ఉండే. బెడ్ పైన యూనికార్న్ ఇంకా ఈ ట్రైను మా పిల్లలకి కంపల్సరీ ఉండాలన్నమాట. ఇంకా ఏసీ రిమోటును అది టీవీ రిమోట్ కూడా, ఒకరికి ఏసీ రిమోట్, ఒకరికేమో టీవీ రిమోట్ కంపల్సరీ ఉండాలి. ఇంకా వెంటిలేషన్ కోసం నేను విండోస్ ఓపెన్ చేస్తున్నా. పిల్లలు ఉన్నప్పుడు విండోస్ ఏమో ఓపెన్ చేయను, ఎందుకంటే విండోస్లో నుండి పిల్లలు ఏం ఐటమ్స్ అన్నీ కింద పడేస్తూ ఉంటారు. అవి చిన్న అయినా పెద్ద అయినా మనం చూసుకోం కదా అన్నట్టు ఇంకా పిల్లలు లేనప్పుడు విండోస్ ఓపెన్ చేసి పెడతా. 2 బెడ్రూమ్స్ ఇంకా కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది. ఒక హాల్ ఒకటే బ్యాలెన్స్ ఉందని చెప్పేసి నీట్గా ఊడ్చుకుంటూ వస్తున్నా. ఈ చెత్త అంతా తీసేసి మాప్ పెట్టేస్తే నా పని అంతా అయిపోతుందో. మామూలుగా ఊరికి వెళ్ళినప్పుడు అందరు అంటూ ఉంటారు, పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తావు అని చెప్పేసి. నాకు ఇద్దరు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది. వాళ్ళకి తినిపించడము, తాగిపించడము, స్నానాలు, జపాలు, ఇంకా డ్యాన్స్ క్లాస్లో వదిలేయడము, స్కూల్ నుండి తీసుకురావడము, అదే సరిపోతుంది నాకు. నేను ఒకటే అంటా, చూసే వాళ్ళకి ఏమీ తెలీదు, మామూలుగా చేసే ఆ సిచ్యువేషన్లు ఉండే వాళ్ళకే తెలుస్తుంది ఏదైనా సరే. అనేవాళ్ళు ఆ సిచ్యువేషన్లు ఉంటే, ఆ సిచ్యువేషన్ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే ఆ మాట వాళ్ళ దగ్గర నుండి రాదు. అందుకనే ఒకరికి చెప్పే ముందు నేనే ఆ సిచ్యువేషన్లో ఉంటే ఏం చేసేదాన్ని అన్న ఒక్క ఆలోచన వస్తే అక్కడే మార్పు మొదలవుతుంది. ఇంకా నా క్లీనింగ్ అయితే అయిపోయింది.
చెట్లకు పొద్దుటి నుండి వాటర్ పోయలేదు, నిన్న కూడా మర్చిపోయి ఉండే అనమాట. ఈరోజు వాటర్ ఫుల్గా పోసేస్తున్నా. రోజు ఇలానే ఎక్కువ పని ఉంటుంది అని చెప్పేసి అనను, కాకపోతే ఊరెళ్ళొచ్చాం కాబట్టి ఒకసారి ఇల్లు క్లీన్ చేసుకుంటే సాటిస్ఫాక్షన్గా ఉండొచ్చు అన్నట్టు క్లీన్ చేసుకున్నా. ఇంకా ఉది పాపకి ఆల్మోస్ట్ 12 కావస్తుంది. యాక్చువల్గా ఆమె స్కూల్ టైమింగ్ వచ్చేసి 12:30. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఆమెను తీసుకొద్దామని చెప్పి రెడీ అవుతున్నా. ఇంటి దగ్గర నుండి స్కూల్కి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు డిస్టెన్స్ ఉంటుందేమో, అంత ఎగ్జాక్ట్గా అయితే తెలియదు నాకు. ఇంకా స్కూల్ నుండి తీసుకొస్తుంటే ఆమె అక్కడ కొంచెం సేపు వాళ్ళ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తుంది. ఇంకా మ్యారీగో రౌండ్, స్లైడ్, ఇంకా ఈ బొమ్మ పైన కూర్చొని ఆడుకోవడము, అట్లా కొద్దిసేపు అక్కడే టైం వేస్ట్ అయిపోతుంది. అంటే టైం వేస్ట్ అని చెప్పను, తను యాక్టివ్గా ఉండడం కోసం నేను అక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తాను అనమాట. స్కూల్ నుండి బయటికి రాగానే ఇట్లా జామున్ కనిపించినాయి. ఇంకా పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది. ఊర్లో ఉన్నప్పుడు తిన్నాంలే కానీ ఇంకా చూడగానే తీసుకోవాలి అన్నట్టు అనిపించింది. అవి తీసుకొని వచ్చాము. 50 గ్రామ్స్ వచ్చేసి 50 రూపీస్ అని అన్నాడు, 40 రూపీస్కి తీసుకున్నా. ఉది పాప ఇంట్లోకి రాగానే తనని మాటల్లో పెట్టేసి తన స్నాక్స్ బాక్సును ఇంకా వాటర్ బాటిల్ చెక్ చేస్తూ ఉంటా. సపరేట్గా చెక్ చేస్తే ఆమె ఏడుస్తుంది, నువ్వు ఎందుకు చూస్తున్నావు అన్నట్టు. ఇంకా కొద్దిసేపు క్లాస్లో ఏ విషయాలు జరిగినాయి, టీచర్స్ ఏం చెప్పారు, నువ్వేం చేసినావు అన్నట్టు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుంటాం అన్నమాట. ఇంకా నేను తీసుకొచ్చిన ఈ నేరేడు పళ్ళు ఉన్నాయి కదా, వాటితో ఐస్ క్రీమ్ చేద్దామని చెప్పేసి సాల్ట్ వాటర్లో కడిగేస్తున్నా. ఇవి అంత కొడితే 50 రూపీస్ అంటే అంత కొడితే 25 కూడా రాలే, అంటే ఒక్కొక్క కాయకి 2 రూపీస్ పడ్డట్టు. నేరేడు పళ్ళు సేల్ చేసే అంకుల్ కూడా అసలు ముట్టుకొని ఇవ్వట్లే అనమాట. నేను ఏది ఇస్తే అదే తీసుకోవాలి అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇంకా ఉద్దిపాప అయితే అసలు తినదు, ఇలా పీల్ ఆఫ్ చేసి ఇవ్వాలి ఒక్కొక్కటి. అసలు దాని పీల్ రావడమే ఎక్కువ, ఇట్లా సపరేట్ చేసి ఇవ్వాలంటే తల ప్రాణం తోకకు వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఐస్ క్రీమ్ చేద్దామని ప్రిపేర్ చేసేస్తున్నా. ఆలోపు ఆ సాల్ట్ వాటర్లో నానబెట్టా కదా, కొంచెం అవి క్లీన్ అయిపోతాయి అన్నట్టు పక్కన పెట్టేసిన. ఇంకా రైస్ తిందామని చెప్పేసి ప్లేట్స్, రైస్, కర్రీస్ అన్నీ ముందు పెట్టేసుకుని టీవీ ఆన్ చేసుకుని ఇద్దరం మాట్లాడుకుంటూ తిందామన్నట్టు ఆమెకు టీవీ ఆన్ చేసేస్తున్నా అనమాట. లంచ్ చేస్తున్నామన్న పేరే కానీ మా ఉద్ది దగ్గర అయితే ఫుల్ ముచ్చట్లు ఉంటాయి. క్లాస్లో ఏం జరిగింది, ఆమె ఏం చేసింది, ఈమె ఏం చేసింది, ఆమె ఇట్లా ఆమె ఇట్లా అని చెప్పేసి చాలా ముచ్చట్లు ఉంటాయి ఆమె దగ్గర. భలే మాట్లాడుతుంది.
ఇంకా పిల్లల ముందు అన్నీ ఇలా పెట్టేసి తినబెడితే ఏంటంటే వాళ్ళకి అడ్జస్ట్మెంట్ అనేది తెలుస్తుంది అని నా ఫీలింగ్. ఎందుకంటే ఎంత రైస్కి ఎంత కర్రీ కావాలి వాళ్ళకి కొంచెమైనా తెలుస్తుంది అన్నట్టు. ప్రతిసారి బౌల్లో పెట్టేసి మనమే తినిపిస్తే ఎలా అన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే నేను కూడా అలా తినిపించిన రోజులు చాలా ఉన్నాయి. మనం చేసుకొని తినే ఐటమ్స్ అన్నీ ఇలా వాళ్ళ ముందు పెడితే ఏంటంటే మనం వంట చేసిన వాల్యూ కానీ వాళ్ళకి అడ్జస్ట్మెంట్ కానీ తెలుస్తుందని నా ఫీలింగ్. స్కూల్స్ కూడా ఇప్పుడు హాఫ్ డేనే కాబట్టి లంచ్ బాక్స్ ఉండదు వీళ్ళకి, ఓన్లీ స్నాక్స్ ఒకటే పంపిస్తాను, స్నాక్స్ విత్ వాటర్ బాటిల్. అందుకని చెప్పేసి ఇంట్లో అయితే ప్రశాంతంగా తింటుంది అని చెప్పేసి ఇట్లా ఇద్దరం కూర్చొని టైం స్పెండ్ చేసుకుంటా టీవీ చూసుకుంటా తింటూ ఉంటాము రోజు అంతే. ఇంకా హన్నుకైతే లంచ్ బాక్స్ ఉంటుంది, వాడు స్కూల్లోనే తినేసి వస్తాడు. ఇంట్లో ఈవినింగ్ ఒక స్నాక్స్ చేసి ఇస్తాను అంతే. స్నాక్స్ ఏదన్నా ఒక స్నాక్స్ ఇంకా కొంచెం పాలలో టీ పోసేసి వాళ్ళకి ఇచ్చేస్తే అప్పాలు ఏమన్నా ఉంటే అవి దాంట్లో వేసేసుకొని తినేస్తారనమాట. మేము లంచ్ చేసేసినాము. ఇంకా ఉదిపాపేమో ఐస్ క్రీమ్ చేసి మమ్మీ అన్నట్టు చెప్తుంది, అందుకని ఐస్ క్రీమ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసిన. ఈ నేరేడు పళ్ళ గుజ్జుని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని సపరేట్ చేసేసుకుంటున్నా. దీంట్లోనే కొంచెం షుగరు, కొంచెం పాలు పోసేసి మిక్సీ పట్టేసిన. మంచి పర్పుల్ కలర్లో వచ్చేసింది. కరెక్ట్గా 3 ఐస్ క్రీమ్స్ వచ్చేలాగా పాలు పోసేసిన అనమాట. చూసారా ఎంత బాగుందో. నా దగ్గర ఇలా స్టిక్స్ ఉన్నాయి, వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా అనమాట. యాక్చువల్గా మౌల్డ్స్లో కంటే గ్లాస్లోనే ఫాస్ట్గా అయిపోతాయి. నేను ఇది ఐస్ క్రీమ్ చేసే టైం ఏమో 1, హార్డ్లీ నేను 6 అవర్స్ పెట్టుంటా. చాలా బాగా వచ్చినాయి. అది నెక్స్ట్ చూసేయండి మీరు. ఇంకా మా లంచ్ అయిపోయింది. ఉది పాపని పడుకోబెడదామని చెప్పేసి కాకాపడుతున్నా అనమాట. ఆమె లంచ్ అయిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు టీవీ చూస్తూ ఉంటుంది. ఇంకా ఎలాగో అలా చేసి తనని పడుకోబెట్టేసిన. ఇంకా హన్విత్ని స్కూల్ నుండి 3:30కి తీసుకొని వచ్చా. వాడు రాగానే ఆకలి ఆకలి అని అన్నాడు. వాడికి స్నానం చేపించి ఇంకా కొంచెం టీ పెట్టుకుందామని చెప్పేసి నేను టీ పెట్టేసుకుంటున్నా. యాక్చువల్గా టీ అయితే తాగను, అప్పాలు ఉన్నాయని చెప్పేసి లైట్గా టీ పెట్టేసుకున్నాం ఇద్దరము. వాడికి ప్యూర్ టీ ఏం పోయను, దాంట్లో కొంచెం పాలు పోసేసి రెండింటిని మిక్స్ చేసి వాడికి ఇచ్చేస్తే దాంట్లో కొద్దిగా అప్పాలు వేసుకొని తినేస్తాడనమాట. ఇంట్లో స్నాక్స్ కూడా ఏం లేవు, ఏం చేయలేదు, ఇంకా అప్పాలు ఉన్నాయి అన్నట్టు మేమిద్దరం తినేస్తున్నాము. ఈలోపే ఉదిత లేసి ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చిందనమాట. ఇంకా మీ ఇద్దరికి 2 ఉన్నాయి కదా, మీరు కూడా తినేయండి అంటూ తను మాకు చెప్తే నేను కూడా డిమౌల్డ్ చేసేసుకుంటున్నా.
ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా. ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి పిల్లలకి కంపల్సరీ పెట్టాలని నేను ఐస్ క్రీమ్ చేసి ఇచ్చాను అనమాట.
చూపి ఐస్ క్రీమ్ చూపి. అన్ను నీకు చూపి.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి.
ఎట్లుంది? చెప్పు.
బాగుంది.
ఎట్లుంది?
బాగుంది.
బాగుంది కదా, సూపర్ ఉంది.
ఇంటి దగ్గర కూడా ఈ ఐస్ క్రీమ్ చేసి ఉండే అనమాట పిల్లల కోసము. ఆ నేరేడు పళ్ళేమో ఇంకొంచెం డార్క్ కలర్లో ఉన్నాయి, ఇవి లైట్ కలర్లో ఉండే అనమాట. ఇంతలోపు ఉద్దిపప్పులేసింది, తనకు కూడా పాలు పోసిచ్చా, తను తాగేసింది. ఇది నేను డేలో ఎలా ఉంటాను, ఎలా సర్దుకుంటాను. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thank you.